తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. వీళ్ళని కలవాలంటే జగన్కి భయమా? ఇంతకీ ఎవరిని కలవాలంటే భయం, ఎందుకు, ఏంటి అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను మీకు. Jagan Mohan Reddy గారికి నిజంగా ఏదైనా చూస్తే భయమా కాదా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే Jagan Mohan Reddy గారు ఓటమి చెందినప్పటి నుంచి ఆయన చేసిన కార్యకలాపాలు ఏవైనా ఉన్నాయా అంటే, ఒకటి పర్యటనలు, పరామర్శలు. ఈ పర్యటనలు పరామర్శల నేపథ్యంలోనే కళ్ళు మూసుకొని తెరిచేసాడు ఆయన. ఒక సంవత్సర కాలం గడిచిపోయింది. సో ఈ సంవత్సర కాలం ఏ రకంగా గడిచింది అంటే, ఇది 6 పర్యటనలు 3 డెడ్ బాడీలు అన్నట్లుగా జరిగిందనమాట. సో ఇక్కడ ఎవరిని కలవాలంటే ఆయనకి భయం, ఎందుకు కలవలేదు అని అంటే, మనం గనక గమనించినట్లయితే Jagan Mohan Reddy గారు ఇప్పటి వరకు కలిసిన వాళ్ళల్లో ఒకరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, దేనికి ఈవీఎం బద్దలు కొట్టినందుకు. అట్లాగే అదే నెల్లూరు జిల్లాకు సంబంధించి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన దేనికి క్వాడ్స్ కుంభకోణానికి సంబంధించి. నందిగం సురేష్, ఆయన దేనికి సంబంధించి ఒక హత్య కేసుకు సంబంధించి కావచ్చు, దాడులకు సంబంధించిన కేసులు కావచ్చు. అలాగే వల్లభనేని వంశీ అనుచితమైన వ్యాఖ్యలు చేయటం కావచ్చు, అలాగే కొన్ని కిడ్నాప్ కేసులు అది ఇది అని అవి కావచ్చు. సో ఈయన పర్యటనలన్నీ కూడా వాళ్ళని వీళ్ళని పరామర్శించడానికి ఒకటి. రెండు, మొన్న ఏంటది బంగారుపాళ్యం మామిడి రైతులని పరామర్శించడానికి మద్దతు ధర కోసం, ఎప్పుడు సీజన్ అయిపోయిన తర్వాత మామిడికాయలు తొక్కడానికి వెళ్ళినట్టు ఉంది అక్కడ. అలాగే పొగాకు రైతుల దగ్గరికి పొదిలి, అక్కడికి అసలు దేనికి వెళ్ళారో ఆ రప్పరప్పాలు ఏందో అర్థం కావట్లా, అక్కడ పోలీసుల పైన దాడులు. అట్లాగే రెంటపాళ్ళ, ఆ రెంటపాళ్లలో కూడా అక్కడ చేసిన హడావుడి అంత ఇంత కాదు. ఎప్పుడో సంవత్సరం క్రితం చనిపోయినాడు కోసం వెళ్ళి ఇంకో ముగ్గురు చంపేసిన ఘనత, లేకపోతే ముగ్గురు చావు కారణమైన ఘనత Jagan Mohan Reddy గారికి చెందింది. ఇన్ని పర్యటనలు చేశారు కదా, మరి ఇప్పుడు నేను చెప్పబోయే వాళ్ళు ఏం పాపం చేశారని Jagan Mohan Reddy గారు వెళ్ళట్లా. అది ఎవరు అంటే లిక్కర్ కుంభకోణంలో అరెస్టు కాబడిన నిందితులు. మీరు గనక చూసినట్లయితే రాజ్ కేసిరెడ్డి దగ్గర నుంచి నిన్నటి మిథున్ రెడ్డి వరకు కూడా మొత్తం అరెస్ట్ కాబడ్డారు. ఏ ఒక్కరిని కూడా పరామర్శించాల, ఏ ఒక్కరి దగ్గరికి ములాఖత్కి వెళ్ళాల. ఎందుకు వెళ్ళాలా? శివిరెడ్డి అన్న అంటాడు, మిథున్ రెడ్డి తమ్ముడు అంటాడు, రాజకేశిరెడ్డి అన్న అంటాడు. మరి ఇంతమంది అన్నదమ్ములు అందరూ లోపల మగ్గిపోతూ ఉంటుంటే కనీసం Jagan Mohan Reddy గారు ఒక్క పరామర్శ ఎందుకు చేయాలా అంటే భయపడుతున్నారా? ఒకవేళ అక్కడికి వెళ్తే ఆ లెక్కర వాసన మనకు తగులుకుందనుకుంటారా? అసలు ఎలా అనుకోవడానికి ఆల్రెడీ ఛార్జ్షీట్లో Jagan Mohan Reddy గారి పేరు నమోదైపోయిందిగా.
మొత్తానికి లబ్ధిదారుడు ఆయనే అని చెప్పేసి సిట్ అధికారులు తేల్చేశారుగా. మరి ఇంత తెలిసిన ఆయన ఎందుకు వెళ్ళట్లేదు? ఒకవేళ వెళితే పర్మిషన్లు తీసుకోవాలి ఫస్ట్ పాయింట్. ములాఖత్కి కావచ్చు, అటు ప్రభుత్వం తరపు నుంచి అటు జైలు అధికారుల దగ్గర నుంచి వీళ్ళు పర్మిషన్లు తీసుకోవాలి. ఆ పర్మిషన్లు తీసుకోవాల్సి వస్తే మరి ఏం జరగబోతుంది? ఒకవేళ అక్కడికి వెళితే ఏం జరుగుతుంది? అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ములాఖాతులో పుసుకున్న వాళ్ళు ఏమైనా నోరు జారితే అంటే అనేక రకాలైన అనుమానాలు ఉంటాయి కదా. ఇప్పుడు ఎందుకంటే Jagan Mohan Reddy గారికి పెద్ద అనుమానాలు, ఎందుకంటే ఆయనకు అనుమోతం పెనుభూతం లాగా ఈ అనుమానం అనేది. ఆయన మామూలుగా అధికారంలో ఉండగా గాలిలో హెలికాప్టర్లు వెళ్తూ ఉండగా కూడా కింద ట్రాఫిక్ ఆపేసిన పరిస్థితులు, అట్లాగే చుట్టూ పరదాలు, చెట్లు కొట్టేయటాలు, అసలు మొత్తం ఆ మండలం మండలం అంతా కూడా వారం రోజులు సెలవు దినాలు ప్రకటించేయటం ఆయన పర్యటన ఉందంటే. అది స్కూళ్ళు కావచ్చు, కాలేజీలు కావచ్చు, దుకాణాలు కావచ్చు, అన్నీ సర్దేయాల్సిందే. అంతటి అనుమానం అనమాట. సో ఇంత అనుమానాల నేపథ్యంలో ఒకవేళ పొరపాటున అక్కడికి వెళితే సీసీటీవీ ఫుటేజ్లో ఏమైనా తెలియకుండా ఏమైనా రికార్డులు చేస్తారా, లేకపోతే ఏమైనా సీక్రెట్ కెమెరాలు పెట్టి రికార్డింగ్ చేస్తారా, లేకపోతే ఆడియో క్లిప్పులు కూడా పెట్టేస్తారా? పెట్టేస్తే వాళ్ళ ములాఖతులో ఏదో ఒకటి మాట్లాడతారు, మాట్లాడితే పుసుకున ఆ స్కామ్కు సంబంధించిన వ్యవహారం ఏదో ఒకటి మాట్లాడతారు. అన్నా మనం దొరికిపోయామన్నాను, లేకపోతే అన్న అక్కడ దాచిన డబ్బులు మాత్రం దొరకలేదన్నాను, అన్నా లేకపోతే ఇక్కడ ఇలా దొరికిన పెద్ద లెక్కేం కాదన్నా భలే ట్రాప్లో పడ్డారనో ఏదో ఒకటి పొరపాటున పుసిక్కున మాట్లాడారు అనుకోండి. ములాఖత్ అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి మాట్లాడటానికేగా. వెళ్ళిన తర్వాత మామూలుగా ఎలా ఉన్నారు ఏంటి సౌకర్యాలు అవి మాట్లాడతారు. వీటన్నిటి సంగతి తర్వాత. కానీ మరి ఏంటన్నా పరిస్థితి, నన్ను ఏమైనా బయటికి తీసుకొస్తావా, తీసుకొచ్చేది లేదా అని అడుగుతావు అన్న జరుగుతుందిగా, చూద్దాంలే అని అంటమో జరుగుతుంది. ఇట్లా ఏదో ఒక సంభాషణ, ఆ సంభాషణ జరుగుతున్న నేపథ్యంలో ఒకవేళ పొరపాటున ఎక్కడైనా సరే అంటే ఎవరు నమ్మటానికి లేదు కదా, అందుకని ఆ ఉద్దేశం మీద ఆయన అక్కడికి వెళ్ళట్లేదా, ఇలా రకరకాల అనుమానాలు. ఎందుకంటే మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయిన తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి దగ్గరికి వెళ్ళటం నాకు అర్థం కాదు. అప్పటికి ఆయన అరెస్ట్ అయ్యి 64 రోజులు అయింది. సో 64 రోజులకు ఆయన దగ్గరికి వెళ్ళారు. తాజాగా అరెస్ట్ అయిన మిథున్ రెడ్డి గారి దగ్గరికి మాత్రం వెళ్ళాల. నా తమ్ముడు అని చెప్పేసి ఏది ఎన్నికల సమయంలో ఆ నియోజకవర్గానికి వెళ్ళి పరిచయం చేస్తారు చూసారా, నా తమ్ముడు, తమ్ముడు లేని లోటు మిథున్ రెడ్డిని చూడగానే నాకు తీరిపోయింది అని చెప్పేసి ఈయన మాట్లాడుతూ ఉన్నారు. మరి అటువంటి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కన్నదండ్రి తప్పదు, ఆయన వెళ్ళిపోయాడు. అక్కడే ఫ్లాట్లు అవి తీసుకున్నారంట రాజమండ్రిలోనే, తీసుకొని 2 ఫ్లాట్లు తీసుకొని అక్కడే ఉంటున్నారంట. సరే అది క్యారేజీ పంపిస్తారా ఇంకోటి పంపిస్తారా వాటెవర్. కానీ Jagan Mohan Reddy గారు ఒక నాయకుడు కదా పార్టీకి సంబంధించి, మరి అన్యాయంగా అరెస్ట్ చేశారని చెప్పేసి అంటుంది ఈయనే. మరి అన్యాయంగా అరెస్ట్ చేసిన వాళ్ళకి మరి సానుభూతి కోరుకుంటారుగా, అలాగే ఆయన దగ్గరికి పరామర్శ ఎక్స్పెక్ట్ చేస్తారుగా, ఎందుకు వెళ్ళట్లా?
సో అంటే అది అన్యాయమైన అరెస్టు కాదని Jagan Mohan Reddy గారికి అంతర్లీనంగా తెలుసు కాబట్టి, ఇది అన్యాయమైన అరెస్ట్ అని మనం ఎంత చెప్పినా అక్కడ సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి ఇంక నమ్మటానికి అవకాశమే లేదు, ప్రజలు నమ్మించడానికి మనం ఎంత ట్రై చేసినా అది వర్కౌట్ అవ్వదు అని చెప్పేసి భావించారా? సో అందు గురించి ఇక ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ఉండిపోయారా? ఇంకా కొంతమంది అంటున్నారు, ఏముందంటే ఒకవేళ పరామర్శకని వెళ్ళంగానే వెనకాల నుంచి ఎవరైనా లోపలికి దోస్తారనుకుంటే ఇంకా అటాక్ పెట్టేసేస్తారు, ఇక మామూలుగా అరెస్ట్ చేయాలంటే పెద్ద ప్రొసీజర్ ఉంది కదా, అదంతా లేకుండా ఏకదమ్మని చేస్తారంటే కూటమి ప్రభుత్వం అట్లా చేయదు. రఘురామకృష్ణరాజు గారిని అర్ధరాత్రి వెళ్ళిపోయి నోటీసులు లేకుండా అప్పటికప్పుడు అరెస్టులు చేసేటాలు, లేదా చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళిపోయి సాక్ష్యాధారాలు లేకుండా ఆయన అరెస్ట్ చేయటాలు, అట్లా కూటమి ప్రభుత్వం చేస్తుందని చేసే లెక్క అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి 14 నెలలు అయిపోయిన తర్వాత కూడా ఇంకా సంశయంలో ఉన్నారు. సాక్ష్యాధారాలు ఉన్నాయి బుర్రో అని చెప్పేసి అధికారులు మొత్తుకుంటున్నా కానీ జస్ట్ వెయిట్ జస్ట్ వెయిట్ అన్నట్టుగా ఉంది పరిస్థితి. కాబట్టి ఇక్కడ అంత అన్యాయంగానో లేకపోతే ఇమీడియట్గానో ఆల్ ఆఫ్ ఏ సడన్గానో చేసే పరిస్థితులు అయితే కనిపించవు. ఖచ్చితంగా ఒక ప్రొసీజర్ ప్రకారంగా వెళ్ళే అరెస్టులు జరుగుతాయి. అయితే ఇక్కడ మరి వీళ్ళ బాధ్యత, వీళ్ళు ఒక విధంగా చెప్పాలి అంటే Jagan Mohan Reddy గారు ఎవరైతే నిందితులు ఉంటారో నిందితుల్ని పరామర్శలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు అంతెందుకు తెనాలి వెళ్ళారండి. ఆ తెనాలి ఎందుకు పర్యటన చేశారు? ఆ మోక ఎవరైతే ఆ రౌడీ మోక ఉన్నారో వాళ్ళని పరామర్శించారు. అక్కడ బాధితులుగా పరిగణించబడిన వాళ్ళనైతే పరామర్శించలే. సో ఇప్పుడు నిందితులనే పరామర్శిస్తున్నారు కాబట్టి ఇది కూడా liquor scam లో నిందితులుగా చెప్పబడుతున్న బాధితులు అనాలి. వాళ్ళు Jagan Mohan Reddy గారి బాధితులు, liquor scam లో నిందితులు. సో ఆ పరిస్థితుల్లో ఇక వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏంటి, మింగలేక కక్కలేక ఇక లోపల మగ్గలేక ఒకడేమో నేను వంటలు చేసుకుంటానంటాడు, ఇంకోటి ఇంకోటి చేసుకుంటానంటాడు, ఎవరు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు కోర్టులకు వెళ్తూ ఉన్నారు. సార్ దానికి సంబంధించి మనం సపరేట్ వీడియోలో మాట్లాడుకుందాం ఎవరి బాధలు ఏంటి అనేది. సో ఎనీహౌ ఇక్కడ Jagan Mohan Reddy గారు మాత్రం ఇన్ని పర్యటనలు అయితే చేస్తున్నారు కానీ వాళ్ళ అన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన మామూలుగా కాదు, నేను ఏంటి తేల్చేస్తాను, సిట్ ఆఫీస్ ఎదురుగానే ఇల్లు తీసుకుంటాను, మీ అందరి పేర్లు రాసుకుంటాను అని చెప్పేసి బెదిరించిన క్యాండిడేట్. మరి అంత ధైర్యం ఏంటో, ఓడిపోతేనే వీళ్ళు ఈ రకంగా రెచ్చిపోయారు అంటే పొరపాటున గెలిచి ఉంటే ఇంకేమయ్యో చూడండి ఒక్కొక్కటి పరిస్థితి. సో మొత్తం మీద ఇప్పుడు వాళ్ళు పరామర్శన అయితే Jagan Mohan Reddy గారి నుంచి మరి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో లేదో తెలియదు కానీ ఈయన ఎన్ని పర్యటనలు చేస్తున్నారు కానీ అటు మాత్రం టచ్ చేయట్లా, లిక్కర్ బాధితుల్ని లేదా లిక్కర్ నిందితుల్ని మాత్రం టచ్ చేయట్లేదు. ఎందుకు టచ్ చేయట్లేదు అనేది మాత్రం చాలా పెద్ద డౌటు. మరి ఆ డౌట్కి మరి వీళ్ళు ఏం సమాధానం చెప్తారో, లేకపోతే ఇప్పటికైనా ఆయన వెళ్తారా, వెళితే ఏం జరుగుతుంది, లేకపోతే అనుమానం వల్ల వెళ్ళలేకపోతున్నారా అనే మీ అభిప్రాయం అయితే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.